Welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం గోధుమ పిండితో హెల్దీ హెల్దీ అయిన ఖజూర్ చేసుకున్నామండి. ఈ ఖజూర్ చేసుకొని మనం డబ్బాలో వేసుకొని డైలీ మనకు పిల్లలకి ఇచ్చిన, పెద్దవాళ్ళు తిన్న, ఎవరు తిన్నా చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయండి. గోధుమ పిండి ఇష్టం లేకపోతే మనం మైదా వేసుకోవచ్చు, హెల్దీ అయినా వేసుకున్నామండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతాయండి ఖజూర్ అయితే. బాగా చూడండి. Thank you. మనం ఒక గిన్నె అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఈ కప్పుతో మనం గోధుమ పిండి తీసుకున్నామండి. 2 కప్పులు గోధుమ పిండి తీసుకోవచ్చు. మనకు ఇష్టం లేకపోతే మనం మైదా అయినా తీసుకోవచ్చండి. ఇందులో వేసుకోవాలి. అలాగే మనం 2 కప్పులు వేసుకున్నామండి. ఇప్పుడు చూడండి, ఈ కప్పుతోనే నేను 1 కప్పు సోజీ అండి, రవ్వ, బొంబాయి రవ్వ తీసుకున్నాను. 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు రవ్వ వేసుకోవాలి మనం ఇందులో. అలాగే మనం సోంపు అండి, ఇది సోంపుని మనం కొద్దిగా రోస్ట్ చేసుకొని కచ్చపచ్చ దంచుకోవాలి, మనం ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం పావు టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం 4 టీ స్పూన్ల కొబ్బరి అండి, కొబ్బరి పొడి అండి మనం వేసుకోవాలి. ఇందులో వేసుకొని మనం చేతితో బాగా ఇలాగ అంతటిని కలిపేసుకోవాలి. అలాగే మనం చూడండి, నేను ఈ కప్పుతోనే 1 కప్పు చక్కెర అయితే తీసుకున్నాను. పంచదార మనం 3 కప్పులు తీసుకున్నాం కాబట్టి మనం 1 కప్పు అండి. కావాలంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు, మన ఇష్టం, తీయగా కావాలంటే. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా పొడి. మిక్సీ అయితే పట్టేసామండి మనం. ఇలాగైతే పౌడర్ అయింది మనకు. ఈ పౌడర్ని మనం ఇందులోనే వేసేసుకోవాలి. చక్కెర పొడి వేసుకున్న తర్వాత మనం చూడండి, ఒక పావు టీ స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలండి. మన దగ్గర లేకపోతే మనం తినే సోడా అయినా వేసుకోవచ్చు, వంట సోడా అయినా. నేను బేకింగ్ సోడా కొద్దిగా వేసుకుంటున్నాను అంతే. ఇప్పుడు అంతటిని మనం బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకున్నాక మనం చూడండి, ఒక 2-3 స్పూన్ల నెయ్యి తీసుకున్నానండి. ఈ నెయ్యి ఇందులోనే వేసుకోవాలి మనం. ఈ నెయ్యి కూడా వేసుకొని మనం చేతితో బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకున్నామండి మనం. నెయ్యి కూడా ఇలాగే రావాలి మనకు. చూసారా, ఇలా గట్టి పడింది. ఇప్పుడు మనం కొద్దిగా నీళ్ళు వేసుకుంటా కలుపుకుందాం. ఇలాగే కలుపుకోవాలండి, కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే చక్కెర వేసాం కదండి మనం, అది కరుగుతుంది. అందుకే మనం కొంచెం చూసుకొని కలుపుకోవాలి పిండి మనకు. చూడండి, మనకు ఇలాగైతే కలుపుకున్నాను ముద్ద నేను. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు మనం రవ్వ వేసాం కదండి, సెట్ అయిపోతుంది. ఇలాగున్నా పర్వాలేదు మనకు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇలా మూత పెట్టేసి పక్కన పెడదామండి. ఒక 2-3 నిమిషాలైనా పెట్టుకుందామండి. ఇంకో ప్రాసెస్ చూద్దాం.
మనం స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత నేనైతే నెయ్యి వేసుకుంటున్నానండి. చూడండి, నేనైతే ఒక్క గిలాస్ నెయ్యి వేసుకున్నాను. మనం ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇందులో ఆయిల్ నెయ్యి వేసుకొని మనం వేయించుకుంటే బాగుంటాయండి. మనం ఈ ఏడుపుతూ ఉంటుందండి. మనం ఇంకో ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనం ఈ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, చూడండి ఇలాగైతే అయింది మనకు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది పక్కన పెట్టుకొని అలా కలుపుకున్న తర్వాత మనం పిండి కూడా వేసుకోవాలండి కింద. ఇలా వేసుకున్న తర్వాత మనం ఈ చపాతీ కర్ర తీసుకొని బాగా అద్దుకోవాలండి. ఇలాగా మన ఇష్టం ఏ షేప్లో అయినా అద్దుకోవచ్చు. ఇలాగ అద్దుకున్నాను చూడండి ఈ సైజులో. మరీ లావుగా ఉండొద్దు, మరీ పలసగా ఉండకూడదండి. ఇప్పుడు మనం కట్ చేస్తాం. నేనైతే ఈ షేప్లోనే కట్ చేస్తా ఉన్నానండి. మన ఇష్టం ఎలాగైనా కట్ చేసుకోవచ్చండి. రౌండ్గా అయినా చేసుకోవచ్చు, ఎట్లా అయినా చేసుకోవచ్చు. ఇలాగైతే కట్ చేసానండి. మనం ముక్కలైనా చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇలాగ ఉండాలి దలసరిగా. మనకు కట్ చేసుకుందాం ముక్కలు, ఏ టైప్లో అయినా పర్వాలేదు. ఇలా కట్ చేసుకున్నానండి ఖర్జూరం నేను. చూడండి ఇలాగా లావుగా ఇంత మన పెద్ద సైజు కావాలన్నా మనం కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ నెయ్యి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం చిన్న ముక్క వేసి చూద్దాం వేడెక్కిందో లేదో. అలాగే రావాలండి మనకు, బుడగలు వస్తున్నాయి చూడండి. ఇప్పుడైతే రెడీ అయింది. మనం ఇప్పుడు ఇందులోకి చేసి పెట్టుకున్నాం కదా ఈ ఖర్జూరాలని మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుందామండి. ఇందులో మనం ఒక్కొక్కటి తీసుకొని మనం ఇలా చేసుకున్నా బాగా వస్తాయండి. ఇలా చేసుకుని వేసుకోవచ్చు. అన్నీ ఇలా చేసుకుని వేసుకోవాలండి. ఇలా మధ్యలో కట్ చేసుకుంటే బాగుంటాయండి ఖర్జూరాలు. చూడండి, వేసుకున్న తర్వాత మనమైతే కలుపుకోలేదు, అయ్యే పైకి తేలుతాయండి. అప్పుడు మనం ఇలాగ చెంచా పెట్టి ఇలాగ ఆయిల్ వేసుకుంటా ఉండాలి. మనం రెసిపీ అయ్యేదాకా మనం కలపకూడదండి. మనం చూడండి, మనకి ఇలాగైతే కాలినాయి. ఇప్పుడైతే మనం తీసేసుకుందాం. ఈ టైప్లో కాలాలి. చూడండి ఎంత విడివిడిగా కాలిందో చూసారా. ఇలాగైతే కాలింది. మనం పక్కన తీసేసుకుందాం. ఇలా తీసుకుందాం, మనం అన్నీ చేసుకుందాం. అంతే అండి, అయిపోయింది. అన్నీ చేసేసుకున్నానండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను నేను. అంతే అండి, రెడీ అయిపోయిందండి. ఎంతో మంచి టేస్ట్ అయిన ఖర్జూరం రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.